Man of masses junior NTR నటించిన Devara part 1 box office వద్ద భారీ కలెక్షన్లతో దూసుకుపోతోంది. మొదటి 6 రోజుల్లో ఏకంగా 396 కోట్లు వసూలు చేసింది. ఇప్పటికే వరల్డ్ వైడ్ బ్రేక్ ఈవెన్ చేసుకున్న దేవర ఇకపై దసరా సెలవులు మొదలు కావడంతో భారీ విజయం దిశగా దూసుకుపోతూ ప్రొడ్యూసర్లకు, బయ్యర్లకు భారీ లాభాలను అందించనుంది. రెండు Telugu రాష్ట్రాల్లో దేవర 170 కోట్ల గ్రాస్, 120 కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసింది. రెండు Telugu రాష్ట్రాల్లో దేవర హక్కులు 115 కోట్లకు అమ్ముడుపోగా మొదటి 6 రోజుల్లోనే దేవర బ్రేక్ ఈవెన్ సాధించి 5 కోట్లు లాభంతో దూకుడు కొనసాగుతోంది. నేటి నుంచి దసరా సెలవులు ప్రారంభం కావడంతో పాటు మరో పెద్ద Cinema రిలీజ్ లేదు కాబట్టి మరో 2 వారాలు ఈ సినిమాకు ఫ్రీ రన్ లభించనున్న నేపథ్యంలో బయ్యర్స్ కు భారీ లాభం చేకూరనుంది. ఈ Movie ఫుల్ రన్ లో 500 కోట్ల వరకు వసూలు చేయవచ్చని ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. దేవరాలో జాన్వీ కపూర్ పాత్ర పరిమితంగా ఉండడంతో పాటు ఎన్టీఆర్ కు ధీటుగా స్టెప్స్ వేసిన దావూది పాటను ఇప్పుడు మళ్లీ యాడ్ చేస్తారన్న నేపథ్యంలో ఫలానా సిచ్యువేషన్ లో యాడ్ చేస్తే బాగుంటుందని ఇప్పటికే దేవర చూసిన అభిమానులు ఆ పాట కోసం ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయిన నేపథ్యంలో దేవర సక్సెస్ మీట్ కూడా రద్దయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. దేవర విజయోత్సవ వేడుకలు భారీ ఎత్తున చేయాలనుకున్నప్పటికీ Telugu రాష్ట్రాల్లో బహిరంగ వేదికలకు దేవి నవరాత్రి ఉత్సవాల కారణంగా అనుమతులు పొందలేకపోయామని డిస్ట్రిబ్యూటర్ నిర్మాత నాగవంశీ ఎక్స్ వేదికగా తెలిపారు.